హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel అండి. ఇది Wonderla అలా సమ్మర్లో వెళ్ళినప్పుడు ఫొటోస్ అండి. మీరు ఎవరైనా Wonderla వెళ్ళాలనుకుంటే మాత్రం అండి, సమ్మర్లో వెళ్ళినప్పుడు ముందే మార్నింగే వెళ్ళండి, ఫస్ట్ స్టార్టింగ్లోనే వెళ్ళండి. తర్వాత వెళ్ళాలంటే అసలు వేస్ట్ అండి, మొత్తం తీసుకొని కూడా వేస్ట్. మొత్తం అడ్వెంచర్స్ చాలా ఉంటాయి, టైం ఏమో అయిపోతుంటుంది, పెద్ద పెద్ద క్యూలు ఉంటాయి. సమ్మర్లో వెళ్తేనేమో ఒక బెనిఫిట్, స్కూల్స్ ఓపెన్ ఉన్నప్పుడేమో స్కూల్స్ ఓపెన్ ఉన్నప్పుడు వెళ్ళాలనుకుంటే మాత్రం అన్ని అడ్వెంచర్స్ అన్నీ ఓపెన్ చేయరండి, కొన్ని మాత్రమే లిమిటెడ్గా ఓపెన్ చేస్తారు. సమ్మర్లో మాత్రం అన్నీ ఓపెన్ చేస్తారు, కానీ క్యూ మాత్రం భయంకరంగా ఉంటుందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. ముందే వెళ్ళాలనుకుని ముందు ప్లానింగ్లో ఉండి వెళ్ళండి, చాలా అడ్వెంచర్స్ ఉంటాయండి. అక్కడ ఫుడ్ కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇంకా ఏం చేస్తాం, ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు తప్పదనుకున్నప్పుడు పెట్టాల్సిందేనండి. ముందే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగే వెళ్ళండి. Wonderla ఓపెన్ చేస్తారు కదండి, ఓపెన్ చేసిన అంతకన్నా ముందే ఉండేసి అన్నీ చూసి రావచ్చండి. మనం అన్నీ చూడాలనుకుంటాం, కానీ మహా అంటే ఒక 6-7 కంటే ఎక్కువ అడ్వెంచర్స్ మనం చేయలేమండి. ఎందుకంటే అన్నీ క్యూలే ఉంటాయి, ఎక్కడ చూడండి క్యూ. వాటర్ వేవ్స్ కూడా మేము వెళ్ళాము, వాటర్ వేవ్స్. అండ్ ఇక్కడ ఇది కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఇవన్నీ కొన్ని కొన్ని వెళ్ళాం, కొన్ని మిస్ అయ్యాం మేము కూడా. చాలా క్యూ ఉన్నదండి, అందుకే ఎవరైనా వెళ్ళాలి. మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫుల్ పిల్లలైతే ఫుల్ హ్యాపీ, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము మాత్రము. మేము ఇక్కడ ఇది తిరిగాము, ఇంకా వాటర్ స్పేస్ ఉంటుందండి, స్పేస్లో అంతా వెళ్ళేది ఉంటుంది. అది మాత్రం ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే అది అస్సలు మిస్ అవ్వకండి, సూపర్ అండి. అది చాలా చాలా బాగుంటుంది. అది ఎక్కడ లేదండి, ఓన్లీ మన Wonderlaలోనే మాత్రమే ఉంటుంది ఆ స్పేస్. చెప్పినా అది అర్థం కాదు, వెళ్ళినప్పుడు మాత్రం అది మిస్ అవ్వకండి. అఫ్కోర్స్ ఎక్కడ చూసినా క్యూ ఉంటుంది, దానికి కూడా క్యూవే ఉంటుంది, కానీ నిలబడి వెయిట్ చేసి మరీ స్పేస్ ఉంటుంది కదండి, దాని లోపలికి ఖచ్చితంగా వెళ్ళండి. వాటర్ అడ్వెంచర్స్ ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళు డ్రెస్సెస్ అడుగుతారండి. నైలాన్ డ్రెస్సెస్ అలాంటివి డ్రెస్సెస్ ఖచ్చితంగా వేసుకోవాలి, లేకపోతే వాటర్ అడ్వెంచర్స్ చేయనివ్వరు. కానీ వెళ్ళి అన్నీ చేయాలనుకుంటే మాత్రం చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. ఒకవేళ మీరు వాటర్ అడ్వెంచర్స్ చేయాలనుకుంటే అక్కడ లోపల డ్రెస్సెస్ కూడా అమ్ముతారండి, బయట అమ్ముతారు, లోపల అమ్ముతారు. బయటనేమో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, లోపల కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. కానీ ఏది ఎక్కడికి వెళ్ళినా కూడా వెయిట్ చేయాలండి, క్యూలో నిలబడి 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 వెయిట్ చేసి అది వచ్చింది అనే లోపు అయిపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ అలా ఉంటాయండి. మీరు ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఎంజాయ్.
ఓకే అండి, మీరు కూడా ఎవరైనా Wonderla వెళ్ళాలనుకుంటే ముందే ప్లాన్ చేసి ముందుగానే వెళ్ళండి. ఓకేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.